హాయ్, హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈరోజు డేట్ వచ్చేసి 30 సెప్టెంబర్ 2024 నాడు ఈ వీడియో తీస్తున్నాను మీ ముందుకు. ఈరోజు 2019 డిసెంబర్ 20 రిజిస్ట్రేషన్ స్విఫ్ట్ VDI తీసుకురావడం జరిగింది. Single owner, taxi plate, 95,000 తిరిగింది. Complete showroom track, total doors original, glasses original, ఏం రీప్లేస్ కాలే, కంప్లీట్ కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 95,713 కిలోమీటర్స్ తిరిగింది. బ్లూటూత్ డెక్ వస్తుంది, ఇన్బిల్ట్ నార్మల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి సార్ దీనికి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్ ఒకవేళ మనకు ఓన్ ప్లేట్ చేయమంటే ఓన్ ప్లేట్ చేసి ఇస్తాడు. రైట్ సైడ్ వెనక డోర్ కూడా ఒరిజినలే, ఎక్కడ యాక్సిడెంట్ లేదు, టచ్అప్ లేదు వెహికల్కి. Single owner vehicle, మారుతి స్విఫ్ట్ VDI, 1248 CC engine ఇది. లీటర్కి 22-25 మీద మైలేజ్ ఇస్తుందండి ఈ వెహికల్ ఇది. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ ఏం లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా రీప్లేస్ కాలే. ఏ గ్లాస్ మారలే, బంపర్ అన్ని టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. టోటల్ కంపెనీతో వచ్చినవి ఉన్నాయి ఐటమ్స్ మొత్తం. టైర్స్ 50% టైర్స్ ఉన్నాయి, నాలుగుకి నాలుగు. బ్యాక్ డోర్ కూడా రీప్లేస్ కాలే, ఎటువంటి ఎక్కడ డ్యామేజ్ లేదు, టోటల్ ఒరిజినల్ వెహికల్ ఉంది. ఈ బండి మనది కాదు సార్, కస్టమర్ వెహికల్, మన దగ్గర అమ్మడానికి వచ్చింది. ఈ డోర్ కూడా ఒరిజినలే. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి సార్ దీంట్లో, రెండు ఎయిర్ బ్యాగ్లు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, సెంట్రల్ ఏసీ. ముంగ టైర్స్ 80% టైర్స్ ఉన్నాయి, వెనక టైర్ 50% టైర్స్ ఉన్నాయి సార్. బండిలో మైనస్ అంతే ఒకటి ఫ్రంట్ అద్దం రీప్లేస్ అయింది, సిఏ సిరీస్ ఉన్నది ఫ్రంట్ అద్దం, మిగతా అద్దాలు టోటల్ బీజే సిరీస్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా టోటల్ వెహికల్ ఒరిజినల్. ఎవరికన్నా కావాలంటే నా నంబర్కు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 7671093767.
Right apron original, chassis original, timing chain కూడా ఇప్పటివరకు రీప్లేస్ కాలే. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. సార్, ఎవరు సార్? తబరే సార్ బయట ఉన్నాడు, వస్తుంది. లెఫ్ట్ అప్రాన్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్లో ABS brake వస్తుంది. 1248 CC engine, front portion కూడా ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్ సార్, కంపెనీతో వచ్చింది ఉంది. ఏ పార్ట్ రీప్లేస్ కాలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 95,000 genuine reading, single owner. ఒకవేళ మనకు కస్టమర్ ఓన్ ప్లేట్ చేసిమంటే చేసిస్తాడు. దీనికి ధర కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైసెస్ 6.5 అంటుండు. మీకు ఎవరికైనా కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 7671093767. మా ఆఫీస్ వచ్చేసి జగిత్యాల్లో కరీంనగర్ రోడ్లో ధరూర్ అని ఉంటుంది. ధరూర్ గ్రామం. ధరూర్ గ్రామంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కన మా ఆఫీస్ ప్రైమ్ మోటార్స్. ఎవరికైనా కావాలంటే నా నంబర్ కాల్ చేయండి sir. Vehicle total original, complete showroom track ఉంది. ఎలాంటి యాక్సిడెంట్ లేదు, టచ్అప్లు లేవు వెహికల్కి. ఒక ముందు ఫ్రంట్ అద్దం ఒకటి రీప్లేస్ అయింది. Total original vehicle. Okay sir.